ఏం లేదన్నా ఓ 5 గ్లాసులు టీ పెట్టమన్నారు. అక్క కూడా అదే చేస్తుంది. 5 గ్లాసులు తీసుకెళ్లి పొయ్యి మీద పెట్టింది. ఆ బుర్రకి ఆ బుర్రలోని ఆలోచనలకి చూసేటోళ్ల బుర్ర డ్యామేజ్ అవ్వాల్సిందే. అంతే కదా, ఎవరైనా గానీ క్యాజువల్ గా 5 గ్లాసులు టీ పెట్టు, 4 గ్లాసులు టీ పెట్టు అంటారు. అంతేగాని గిన్నె తీసుకో, గిన్నె మీద పొయ్యి పెట్టు, పొయ్యి వెలిగించు, ఇన్ని గ్లాసులు నీళ్లు పోయి, అన్ని గ్లాసులు పాలు పోయి, టీ పొడేయి అని చెప్పరుగా. అరే మరి అక్కకి చెప్పాలరా, చెప్పకపోతే ఎలానే ఉంటది, చెంగుమని కంగు తినేలా. చక్కగా చికెన్ కర్రీ చేయమని కొట్టించుకొస్తే నిలబడి నల్ల బొగ్గులు చేసి పెట్టింది అక్క. ఆహా అక్క, ఇంత అందమైన నల్ల బొగ్గులు చేయడం ఎవరి వల్ల కాదు, నువ్వు సూపర్. వంట చేయమంటే వేరే లెవెల్ డెకరేషన్ చేశారు. కేకో కేకిది. పెనంలో వేసిన నూడిల్స్ పెనంలోనే అతుక్కుపోయాయంటే ఆ రేంజ్ పనోడితనం మరిది. అది పక్కన పెడితే కత్తిరితో వేసిన కత్తి లాంటి ఐడియా చూడండి, సూపర్ రా అయ్యా. మరి జరిగిన డ్యామేజ్ కూతంతైనా భర్తీ చేయాలిగా. ఓకే అబ్బా, ఇక్కడ వేళ టెక్నిక్ చూడండి, అమ్మని మామూలుగా లేదుగా వ్యవహారం అంటారు. మరి రసం పోసుకునే అప్పుడు రసంతో పాటు ఆకులు అలమలు కూడా రాకుండా ఆ రేంజ్ లో టెక్నిక్ షురూ చేశారు. ఏదో టీ కాసి వడగొట్టినట్టు రసాన్ని ఫిల్టర్ చేస్తున్నారు. మరి ఆ ప్లానింగ్ కి ఆ పద్ధతికి మనం ఇచ్చే వాల్యూ ఎంతండి? అక్క మెల్లగా అడుగులో అడుగులేసుకుంటూ లోపలికి వెళ్తుందంటే అక్కడ ఏదో బీభత్సం జరిగినట్టే. కెమెరా కొంచెం క్లోజప్ కెళ్ళి చూస్తే మాస్. పొయ్యి మీద పాలు పెట్టి పాపం ఎవ్వరాలకి వెళ్ళినట్టుంది. వచ్చి చూస్తే ఆగం ఆగం అల్ల కల్లోలం అయిపోయింది పాపం. మరెవరైనా 5 నిమిషాలు 10 నిమిషాలు మర్చిపోతారు. అక్క ఏకంగా ఓ గంట మర్చిపోయినట్టుంది. మొత్తం మాడి మసైపోయింది అంతే. అక్క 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 ఏం చేస్తుంది? అక్క పూరీ చేస్తుంది. మరి తిప్పి చూస్తే టొడాయ్, నూడిల్స్ చేయమ్మా అంటే నల్ల బొక్క పెట్టింది అక్క. ఇది ఎట్టారా ఎట్టా అయితే రోజుకో గిన్నె గల్లంతైతే గోవిందా గోవిందా సర్దేసుకోవడమే. ఇంకా గుడ్డు కొడితే ఒక్క దెబ్బకి పగలాల. ఆ నైస్.
ஐயோ, என்ன அந்த சீக்கிரம் முட்டியோட விழுந்து வந்து விழுக்கல.
ఓయ్ ఓయ్ ఓయ్, ఇదేం వంటకం రే, మామూలు మాసు కాదయ్యా ఇది. అంటే ఇది చేపల మ్యాగీ అనమాట. ఏం లేదు, డైరెక్ట్ చేపలు తీసుకెళ్లి దాకలో వేసేయడమే. కోయడం కడగడం ఏం అక్కర్లా, బరాబర్. మ్యాగీలో మసాలా వేసినట్టు డైరెక్ట్ చేపలు తీసుకెళ్లి పడేసి మూతేసి మూత తీస్తే గుమగుమలాడే మ్యాగీ రెడీ. ఆహా వావ్, సూపర్ బ్రేక్ఫాస్ట్. ఇది తింటే మరి ఖచ్చితంగా బ్రేక్ అవ్వాల్సిందే. పిచ్చ ఆకలిగా ఉంది, మంచి దోసేసి పెట్టమంటే ఇలా మార్చేసి మొహం మాడేలా చేసింది పాపం. ఇక్కడ ఈ అక్క పనోడితనానికి హౌరా అనాల్సిందే. పిల్లోడు పని కట్టుకుని కూర్చుని పద్ధతిగా నేర్పిస్తున్నాడు దోశ ఎలా వేయాలని. నీటుగా పిండి తీసుకుని round and round and round తిప్పి తిప్పి తిరగేయంటే తింగర పని చేసింది అక్క. సూపర్ అక్క. పిల్లేసిన పునుగులకి పాపం ఆ హస్బెండ్ రియాక్షన్. ఇదేంది ఇది, పునుగులకి పింపుల్స్ వచ్చినాయి ఏంది పాప, మనతో మామూలుగా ఉండదు మళ్ళా. సూపర్ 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 డా. ఇక్కడ దివాళీ కొంచెం ఎర్లీగా వచ్చిందనమాట. మూత వేయకుండా మూత పుట్టించేసావు, మూత వేయాలి కదమ్మా బాబు. ఇక్కడ ఈ చిన్నోడు బాదం పాలు కలుపుతున్నాడు అనమాట. అయితే ఏదో చేయబోతున్నాడు అనే ఎగ్జైట్మెంట్ అయితే ఉంది, చూద్దాం. మనోడు తిప్పే తిప్పుడు చూస్తుంటే అరే చాలరా, ఏదో ఒకటి అయ్యే ముందే ఆపేరా అనిపిస్తుంది కదా అనుకున్నట్టే ఆగమైంది. ఆ ఇప్పటికైనా ఆగాడు అనుకుంటున్నారా పిల్లగాడు? ఎక్కడా తగ్గేదేలే అన్నట్టు మళ్ళీ తిప్పడం స్టార్ట్ చేశాడు. ఈసారి ఆగం అవడం కాదు, ఏం మిగలకుండా పోయింది. ఏం బాబు సరిపోయిందా సంబరం? ఒకటి అట్టా ఇంకోటి ఇట్టా, ఎట్టా అయితే ఎట్టారా?
கொஞ்சம் நெஞ்ச பேச்சா பேசுன மன்னர் பரம்பரை மண்ணாங்கட்டி பரம்பரை, நீயே இப்ப மாவு கட்டு பரம்பரை ஆகிட்டாங்க.
ఎంతో ఆవేదనతో సండే స్పెషల్ చూపిస్తున్న అమాయకుడితడు. Let's go. మాడిపోయిన ఆలుగడ్డ ఫ్రై, ఎండిపోయిన దోశ, చూడడానికే గాని తినడానికి పనికిరాని రాయి లాంటి చపాతి. పాపం పిల్లోడి పరిస్థితి పగోడికి కూడా రాకూడదు. ఆఫర్ లో 120% డిస్కౌంట్ అన్నారని 120 స్పీడ్ లో సర్రమని పోయి తెచ్చుకుంటే ఆఖరికి ఇలా సుర్రుమంది. లోపల కూర అవ్వలేదు గాని బయట ఆగమైంది, సరిపోయింది. ఎప్పుడైనా ఏదైనా వంటకాన్ని వర్ణించడానికి అదరగొట్టేవంటారు. కాకపోతే భయంతో బెదరగొట్టేసిన బేభత్సాన్ని ఇక్కడ చూడండి. ఎంత కొట్టినా బిల్డింగ్ అదురుద్దేమో గానీ చపాతీ మాత్రం జరగదు. మరి అంతటి దృఢమైన వంటకం ఇది. యాక్చువల్ గా మనం మెచ్చుకోవాలి మరి.
No damage. This is.
కొన్నిసార్లు అంతా అనుకున్నట్టు చేసి ఆఖరికి ఓ అయోమయం గాడి ఆగం వల్ల మొత్తం మసైపోద్ది. ఇదే దానికి ఉత్తమమైన ఉదాహరణ. పాపం చక్కగా చేసుకున్న కర్రీని బూడిద చేసి పారేశాడు. వీడియో సరదాగా నవ్విస్తుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలానే వీళ్ళ వంటలు ఎలా ఉన్నాయో కామెంట్స్ లో వివరించండి. మీ లైక్ ఇంకా కామెంటే మిమ్మల్ని మరింత ఎంటర్టైన్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్. మరి హాస్టల్ కష్టాలంటే అట్టా ఎట్టా ఉంటాయనుకుంటున్నారా ఏంటి? పాపం పిల్లోళ్ళకి పాలు కాసుకోవడానికి ఏం దోచక ఇలా కెటిల్లో పెట్టారు. ఇంకా ఎంతసేపటికి పొంగనంతసేపు పొంగలేదు గానీ వన్స్ పొంగడం స్టార్ట్ చేశాక ఇంకా ఆపులేదు. అస్సాం ఆగమాగం అయ్యింది ఆఖరికి పాపం. ఈ దెబ్బతో ఇంకెప్పుడు ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు చేయరు. ఏదైనా రొటీన్ గా చేయకూడదురా, రచ్చలేపి చూసే వాళ్ళకి పిచ్చి లేపాలా. దోశ వేసామా అంటే వేసినట్టు ఉండకూడదు, ఎగరేసి అరుపులు పుట్టించేయాలంటే. ఇదేంది ఇదేంది ఇదేం దోశ వేయడం అయ్యా, నార్మల్ గా లేదు ఇది, చాలా అబ్నార్మల్ గా ఉంది అసలు ఇది. ఇసురు ఇసురు నువ్వు ఇసురయ్యా ఇసురు. ఆహా అన్న ఏమన్నా వాడకమా ఇది, క్రేజీ ఉన్నావులే నువ్వు తీ. ఎందుకయ్యా మళ్ళా సపరేట్ గా ఆవిరి మిషన్ లో అవన్నీను. ఎప్పుడైనా గానీ చేతనైతేనే చేయి పెట్టాలి, చేత కాకపోయినా ఎచ్చు కోసం ఏలు పెట్టి అరాచకం అవడం అంటే ఇదే. ఏమన్నా సరిపోయింది ఆనందం, తనివితేరా చేశాడు, ఆగం సరిపోయింది. ఏందిరా వంటకం చేయడానికి పనిముట్టే కావాలన్నా ఏంది? మన పనోడితనంతో అస్సలు అక్కర్లా అనిపిస్తాం, అట్లుంటది మరి మన పనోడితనంతోని. కూల్గా ఎంజాయ్ చేసే వాళ్ళని చేయనివ్వాలి, మధ్యలో కెమెరాలు పెట్టి కొలాబ్ చేయకూడదు. ఇదిగో ఇలాగా పాపం మేడం మంచి మూడ్లో మంచిగా డాన్స్ చేసుకుంటుంటే మధ్యలో దూరి చెడగొట్టారు. ఏరా కుకింగ్ చక్కగా అవుట్డోర్ లో ప్లాన్ చేశారు. మంట ముంత అంతా రెడీ. ఇంకా మెల్లగా దాకా మంట పైన పెట్టి వెయ్యరా ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మాత్రమే వెయ్యరా అయ్యా, మైదానం మన. ఎవర్రా మీరంతా ఏం చేస్తున్నారా రే? ఆ కర్రీలోకి ఫ్రూట్స్ ఏంట్రా కకృతి కాకపోతేను? అసలు ఆ బుర్రలో ఏం నడుస్తుందిరా బేభత్సకారులారా? కూసంతా ఆ బుర్ర బాక్స్ ఓపెన్ చేసి భారీగా రిపేర్ చేయాల్సిందేనయ్యా. వీళ్ళు బాదుతున్న జోరు చూసి చాలా కాన్ఫిడెంట్ గా బొయ్యిక ముక్క అనుకుంటారు. అయితే ఏంట్రా అది అంటే వడ అనమాట. బేభత్సం. తినేకి సున్నితమైన వడలు ఎక్స్పెక్ట్ చేస్తే సావబాదినా గానీ ఎరగని రాళ్లు చేసి పెట్టారు. సూపర్. ఆహా సూపర్ రాసిండు, నీ చెయ్యి పడ్డాక ఆ టేస్టే మారిపోయింది, వేరే లెవెలయ్యా. మరి ఎవరికైనా వచ్చి తినేశాక ఈ వీడియో చూపించాలి, దెబ్బకి సప్పబడిపోతారు చిత్రంగా. అసలు ఎక్కడ ఈ ఫ్రేమ్ లో తింటున్న వాళ్ళందరూ రియలైజ్ అయితే ఏందో వాళ్ళ పరిస్థితి.
ஆனா அண்ணனுடைய கை பக்குவம்.
ఇక్కడ ఈ బుడ్డోడు చూడండి, చక్కగా చపాతీలు చేస్తున్నాడు. రోలర్ తో రుద్దేసి ఉండల్ని గుండ్రంగా చేద్దామని పోటేశాడు. అక్కడి వరకు బాగానే ఉంది కానీ పైకి లేపి చూస్తే సర్ప్రైజ్. ఇదేది ఏమైపోయింది? పాపం దానికే అతుక్కుపోయింది. చూసుకోవాలా పిల్లోడు. పిల్లగాడు కడిగారా కడగలేదా అన్న గిన్నె తీసి మంట పైన పెట్టాడు. ముందు పాలు మరగబెట్టాడు, పొడేశాడు, పంచదార వేసాడు, అంతా బాగానే ఉంది. ఫైనల్ గా రే ఏమైందిరా ఏమైందిరా రే, టీలో పెప్సీ పోసుడేంద్రా పిచ్చి కాకపోతేను. Okay nice enjoy. మీరు గాన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాటిస్తున్నా మస్తు మజా వచ్చే వీడియోలో వస్తాయి. మీరు ఇప్పటి వరకు చూసింది ఒక ఎత్తు అయితే ఇక్కడ ఈ కుర్రోళ్ళు చేసింది ఇంకో ఎత్తు. చేసింది చూశాక కెవ్వు మనాల్సిందే. అదేంటది ఏముంది ఇందులో? చక్కగా చపాతీలు కాలుస్తున్నారు అంతేగా అనిపిస్తుంది. అయితే ఆ కాల్చడానికి ముందు ఏం చేశారనేది చూస్తేనే ఆగమయ్యేది. Here we go. అయితే వీళ్ళేదో తెలివిగా చేసేసాం అనుకున్నారు కానీ ఒక్క నిమిషం ఆగి చూస్తే ఆ పేపర్ కొన్న పెన్ను ఇంకు మొత్తం వీటికంటింది. సరిపోయింది. ఇదేంద్రా స్పైడర్ మ్యాన్ ఎప్పుడు వంట మ్యాన్ అయ్యిండ్రా? ఈ అంకుల్ జోరు హుషారు చూస్తుంటే అంతా బానే ఉంది గానీ ఓయ్ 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 అంకుల్ సగం కింద పోతుంది చూసుకోవయా. ఓయ్ మిస్టేక్స్ ఎప్పుడూ జరుగుతుంటాయి కానీ కొన్నిసార్లు జరిగే మిస్టేక్స్ ని ఏం చేయలేం. మరి అటువంటిదే ఇక్కడ ఇది కూడా సరిపోయింది సంబరం అనేలాంటిది. అరే నైస్ రా నైస్ రా నైస్ రా, ఎంతకన్నా ఏం చెప్తాం రే నైస్ రా. రైస్ ని డైరెక్ట్ గా ఫ్రైడ్ రైస్ చేస్తున్న చిత్రం ఇది. మరి ఆలోచన వచ్చింది చూడండి, అది మాసు. హద్దు అదుపు లేదు. నైస్. ఏం చేస్తున్నారా రే? Balm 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 Zandu balm Zandu balm. Yeah ఎప్పుడు రొటీన్ గా చేసే వంటకాలు ఏం చేస్తావురా? చూడగానే సతికిల పడే వంటకం నేను చేస్తా చూడు. ఆ నిజమేనయ్యా పుల్లారావు, చూస్తే కాదు తింటే నిజంగానే సతికిల పడ్డమే. అసలు జెండు బామ్ చాక్లెట్ ఏందిరా స్వామి? వీళ్ళ ఆగం చూస్తుంటే ఒకటే అనిపిస్తుంది, రే ఎవర్రా మీరంతా అని. పని చేయాలి గానీ నా గుండుకి చెమట పట్టకూడదు. కుకింగ్ చేసేటప్పుడు గుండు చల్లగుంటే గుమగుమలాడే వంటకం బయటకు వచ్చింది. అట్లుంటది మరి మన ప్లానింగ్ తోని.
எவ்வளவு சுகம், என்ன காத்தோட்டம்.
ఈ వంటకం ఏంటో చెప్తే లైఫ్ టైం సెటిల్మెంట్ రా. మెంటల్ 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 ఎక్కించేశారంతే. ఓ అతి తెలివితేటలు ఉపయోగించేసి ఏదో తెలివిగా చేసేద్దాం అనుకుని 25 బొక్కలు పెట్టి బొంగరంలా తిప్పింది, బేకార్ అయ్యింది పాపం. చ చ చ చ చ యాడ దొరికారయ్యా.
అయ్యయ్యో.
వీడియో చివరి వరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవ్వుల్ని విస్తరింపజేయడానికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.